Hi viewers, రోజు రోజుకి దిగజారిపోతున్న జగన్ అని అనాలో, రోజు రోజుకి దిగజారిపోతున్న వైసీపీ అనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు కూడా అమల్లోకి రావటానికి ముందు వరకు కూడా
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ముఖ్యమంత్రిగా ఆయన ప్రవర్తించినటువంటి విధానం ఎలా ఉంది ఏంటని చెక్ చేసుకుంటే, ఈయనేంటి ముఖ్యమంత్రి, ఏం మాట్లాడుతున్నాడు ఇతను అని నార్మల్ వాళ్ళు సైతం డిస్కస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సరే, ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది, ఇక ముఖ్యమంత్రిగా ప్రచారం చేసుకుంటాడు ఆయన పార్టీ గెలుపు కోసం అని చెప్పేసి అనుకున్న మూమెంట్లో అప్పుడు కూడా ఓరి దేవుడా, ఇదేంట్రా బాబు మరీ ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడు, ఇంత రోతగా మాట్లాడుతున్నాడు, ఇంకా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి, ఇంకా వాళ్ళ భార్యల గురించి రకరకాలుగా ఏంది ఏంది అని అంత అనుకుంటూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో ఆ రాయి వేసారో అది స్కెచ్చో ఏంటో మనకు తెలియదు. మొత్తానికి వేముల సతీష్ అని చెప్పేసి పాపం పిల్లోడిని పట్టుకున్నారు. అతను ఏ వన్ అన్నారు. దుర్గారావు అనే వ్యక్తి టీడీపీ అతను, అతనే దగ్గరుండి సతీష్ చేత రాయేపించారు అన్నారు. ఈ హడావుడి నడుస్తున్న మూమెంట్లోనే సతీష్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. Then A one Satish A two Durgarao mention చేయాలి. ఏ టూ ప్రోద్బలంతో ఏ వన్ సతీష్ రాయేశాడు అన్నారు. ఏ టూ దుర్గారావు కాదా, మరి ఏ టూ ఎవరు క్వశ్చన్ మార్క్. ఈలోపు జగన్మోహన్ రెడ్డి మాత్రం రాయితో తను చంపేయారని చెప్పేసి అంటాడు. ఇంకా అనకూడదు, అసలు వినోవాడు ఉన్నాలే కానీ ఏదైనా చోట సిద్ధం అనమాట ఈ జగన్ కానీ వైసీపీలు కానీ. హత్యాయత్నం చేయబోయారట, దేవుడి దేవల్ల ప్రజల యొక్క ప్రేమాభిమానం వల్ల ప్రాణాలు దక్కాయట. ఆ వెల్లంపల్లి శ్రీనివాస ఎవరు ఆయన, M L A candidate Hyderabad, sorry Vijayawada, Vellampalli ఆయన అనుకుంటా, పేరు కూడా సరి గుర్తురావట్లేదు. ఆ మనిషి వచ్చేసి ఏంటి, సెన్సిటివ్ భాగాల మీద తగలాలని చెప్పి స్కెచ్ చేశారు, బట్ అది మిస్ అయ్యి తలగ తగిలింది, సో ఇది ఊరుకునేది కాదని చెప్పేసి ఆయన కేసు పెడతాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వైసీపీ వాళ్ళు సింపతి లేదా చిరాకు తెప్పించే మాటలు, గలీజ్ మాటలు వీటితోనే లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఎన్నికలు ఇదాగే గెలవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎవడన్నా చేసిన అభివృద్ధి చెప్తాడు, తెచ్చిన కంపెనీలు చెప్తాడు, వచ్చిన ఇచ్చిన ఉద్యోగాలు చెప్తాడు, కంప్లీట్ అయిన ప్రాజెక్టుల గురించి చెప్తాడు, డెవలప్మెంట్ అని చెప్తాడు. ఎబ్బే ఏమిలే, పక్కనోడి పిల్లల గురించి, పక్కనోళ్ళ కుటుంబాల గురించి, పెళ్ళిళ్ళ గురించి, అదేమన్నా చంపారు, మా బాబాయిని చంపారు, మా నాన్నని చంపేశారు, మా తాతని చంపారు, నా కుటుంబాన్ని ఒంటరి, మా కుటుంబంలో నన్ను ఒంటరి చేసి పెట్టేశారు. ఎవరు ఒంటరి చేశారు? నువ్వే కదా అందరిని పంపించేసుకున్నావు నీ దగ్గర నుంచి అని అంత ఓపెన్గానే మాట్లాడుతూనే ఉన్నాయి. అయినా సరే లేదు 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 మీరే చేశారు, మీరే. ఎవరురా మీరంటే టీడీపీ వాళ్ళు చేశారు, జనసేన వాళ్ళు చేశారు.
ఇక ఇప్పుడు అందరూ అయిపోయినాయా, ఇక చివరికి స్టూడెంట్స్ మీద కూడా పడ్డారనమాట. వాళ్ళని కూడా వదల్లా. ఏ రకంగా ఆయన డాక్టర్ సుధాకర్ గారిని పాపం మాస్కులు లేవయ్యా అని చెప్పేసి కరోనా సమయంలో మాట్లాడేందుకు పిచ్చోడని ముద్ర వేసుకుని దారుణంగా చంపేశారు. ఆ తర్వాత మరికొన్ని సందర్భాలు ఎవరినైనా జగన్ ప్రశ్నించినా వైసీపీని గట్టిగా ప్రశ్నించి సామాన్యుడిగా అయినట్టయితే ఏదో కేసులు పెడితే లోపలేయటం. దాంతో నార్మల్గా ఉన్నట్టు నోర్లు ఎత్తలేకపోయిన పరిస్థితి. అరే ప్రతిపక్షాలు ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అవుట్ కాబట్టి ఇప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారు. నిన్న మొన్నటి వరకు చాలామంది అసలు నోరు మూసుకొని ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ మీద ఏం కేసులు పెడతారు ఏంటో అని చెప్పేసి. ఇప్పుడు ఆయన మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేస్తున్నాడు కదా, ఈ కాకినాడ జిల్లాలో ఆతిథ్య యూనివర్సిటీ దాని మీద వెళ్తూ ఉన్నారు. Then వాళ్ళు thank you C M sir అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ లాంటిది పెట్టారు ఆ యూనివర్సిటీ వాళ్ళు. అసలు వాళ్ళకేం అవసరం ఇప్పుడు? ఎన్నికలు కూడా అమల్లో ఉంది, మీరు వచ్చేసి యూనివర్సిటీ స్కూల్ కాలేజీ పిల్లలు, మీకేంటి అసలు thank you C M sir ఏంది అసలు ఇప్పుడు ఏముందని అసలు? ఏదో జగన్ మెప్పు పొందామని చెప్పేసి కొంతమంది స్టూడెంట్స్ని బయట పెట్టి ఆ ఫ్లెక్సీ పట్టుకొని ఉన్నారు. జగన్ బస్సు యాత్రకు వస్తూ ఉంది, then ఆపాడు. ఆ యూనివర్సిటీ ఫ్యాకల్టీ అడ్మినిస్ట్రేషన్ లైక్ వాళ్ళతో మాట్లాడారు. Then అక్కడ ఉన్న పిల్లలతో మీకు వసతి దీవెన విద్యా దీవెన అందుతున్నాయా అన్నప్పుడు కొంతమంది అందుతున్నాయి, కొంతమంది అందట్లేదని అన్నారు. ఈలోపు బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు అన్నారు కొంతమంది. ఇంకంతే, జగన్ ముఖం ఒక్కసారిగా రంగు మారిపోయింది. ఆయన ముఖ్యమంత్రి, మరలా ముఖ్యమంత్రి నేనే కాబోతున్నా అంటున్నాడు. అండ్ ఇక్కడేమో thank you C M sir అని ఒక ఫ్లెక్సీలు కట్టారు. ఎంత ఇది చేస్తున్న మూమెంట్లో బాబులకే బాబు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటే, కళ్యాణ్ బాబు అంటూ ఉంటే ఇంకే ఎలా ఫీల్ అవుతాడా మనిషి అక్కడ? అంటే దాంతో ఎవరు C M go back C M go back కూడా నువ్వు అన్నట్టుగా ఉన్నారు. ఇక దాంతో మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ చూడండి, దెబ్బకి అనుకున్న ప్లాన్ ఒకటి జరిగింది కాబట్టి కంపు కంపు అయిందిరా బాబు అని చెప్పేసి అనుకుని ఎవరు అలా చేసింది ఏంటో చూడండి రా బాబు అని చెప్పేసి వాళ్ళ స్టూడెంట్స్ వచ్చి సస్పెండ్ చేశారు. ఇది ఇప్పుడు టీడీపీని, జనసేనని, బీజేపీని అందరిని కూడా ఒక్కసారిగా స్టూడెంట్స్ సపోర్ట్ ఇస్తూ యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా మేల్కొలిపేలా చేశారు. ఏ రకంగా రాజకీయం కోసం ఏం చేయటానికైనా వెనకాడినటువంటి మనుషులు ఈ వైసీపీ వాళ్ళు. సొంత బాబాయ్ కావచ్చు, సొంత నాన్న కావచ్చు, సొంత తాత కావచ్చు, ఇంట్లో ఉన్న భార్య పిల్లలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చంపటాలా లేదు అన్నప్పుడు అడ్డదిడ్డంగా మాటలు అనటాలా, ఇలా ఎంత దూరమైనా వెళ్ళే బ్యాచ్ రా బాబు ఈ దిక్కుమాలిన రాజకీయాల్లో చూస్తూ ఉంటే ఈ రోజుల్లో. ఇదిగో చివరిగా చూడండి, సామాన్యులు అయిపోయారు. అరే కాలేజీ పిల్లల్ని కూడా వదలకుండా సస్పెండ్ చేస్తూ ఉంటే ఏంటన్నట్టు ఇది అని చెప్పేసి ఈరోజు అంతా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, చీ కొడతా ఉన్నారు. అడ్డంగా వైసీపీ పరువు పోయినట్టయింది. సిగ్గు సిగ్గు ఏంటి అసలు ఇది అంతా, ఏం చేస్తున్నారు వీళ్ళంతా, అబ్బే రోజు రోజు దిగజారిపోతున్నారు బాబు వీళ్ళు అని చెప్పేసి క్లియర్గా వైసీపీని ఈరోజు నెటిజన్లంతా ఓ రేంజ్లో ఆడుకుంటా ఉన్నారు.